ఇంకా ఏడు, బాగా ఏడు. కానీ ఏడవలసింది వాడు నిన్ను పెళ్లి చేసుకోలేదని కాదే, నీ బాబు నలుగురిలో అవమానించాడని ఏడు. నీకోసం మానం మర్యాద ఉచ్చ నీచం మర్చిపోయి వాడి గుడిసెకెళ్ళాను. చీపురు కట్టతో ఇల్లంతా తుడిచాను. చేతులు కట్టుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకోరా అని బతిమాలాను. ప్రేమించిన నిన్ను తల వంచి నన్ను మర్చిపోయి పెత్తని చెప్పుతో కొట్టినట్టు ఆ చెడిపోయిన దాన్ని కట్టుకుంటాడా రాస్కెల్. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ వాడి గురించి ఇంట్లో తలపెట్టినా, ఆ పాడుబళ్ళు అడుగు పెట్టినా మీ ఇద్దరిని తుపాకీతో కాల్చి పారేస్తాను, జాగ్రత్త.
పాపలు, మీరు క్లాస్కి వెళ్ళకుండా ఎక్కడ ఉండిపోయారే?
లక్ష్మి టీచర్ రాలేదు మాస్టారు.
రాలేదా? ఏ?
మీరు పాడైపోయారంట కదండి, పెళ్లి చేసుకుని చెడిపోయారట కదండి. లక్ష్మి టీచర్ ఇంకెప్పుడు మన బడికి రానన్నారు మాస్టారు.
లక్ష్మి, లక్ష్మి, నీతో ఒకసారి మాట్లాడాలి.
పదరాము, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
లక్ష్మి, స్కూల్కి రాలేదే?
ఇంత జరిగిన తర్వాత నేను వస్తానని ఎలా అనుకున్నా?
నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నదని ఒక్కదానివే కనుక తప్పకుండా వస్తామనుకున్నాను.
ఎంత అర్థం చేసుకున్నా నేను ఒక ఆడదాన్నేగా.
కానీ నా లక్ష్మి అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు. నా ఆశయాల్లో ఆదర్శాల్లో భాగం పంచుకున్న ఆడది. లక్ష్మి, మన జీవితాల్లో ప్రేమ పెళ్లి కంటే పవిత్రమైన ఒక లక్ష్యం ఉంది, మర్చిపోయావా?
గుర్తుంది కనుక పిలవగానే వచ్చాను. కానీ నేను బాధపడేది నా కోసం కాదు, నీ కోసం.
లక్ష్మి.
అవును రాము, నువ్వు నన్ను చేసుకోకపోవడం వల్ల నేను దురదృష్టవంతురాల్ని. కానీ నీలిని చేసుకుని నువ్వెందుకు దురదృష్టవంతుడయ్యా? నువ్వు పెళ్లి చేసుకోవటానికి ఆ చెడిపోయింది దొరికిందా?
లక్ష్మి, నీలి చెడిపోయింది కాదు, దుర్మార్గుల స్వార్థానికి బలైపోయిన అమాయకురాలు.
నిజమే రాము, దానికి జాలి చూపించచ్చు గాని నీ బ్రతుకు నాశనం చేసుకోవాలా?
జాలి చూపించడం ఎవరైనా చేస్తారు, కానీ నేను ఆమెకు బ్రతుకునిచ్చాను. లక్ష్మి, మొదటి నుంచి నా పద్ధతి నీకు తెలుసుగా, ఏదైనా చెప్పడం కాదు చేసి చూపించడమేనని.
రాము, నువ్వు ఒక యోగిలాగా, ఒక మహానుభావులాగా, కానీ నేను ఇంకా మామూలు మనిషిని. అందుకే ఎంత కాదనుకున్నా నీ దాన్ని కాలేకపోయాననే బాధ నాకు తప్పదు రాము.
లక్ష్మి, కోరుకున్న మనిషిని పెళ్లి చేసుకుని జీవితాన్ని సుఖంగా గడప విషయం కాదు. చాలా మంది చేస్తున్నారు. కానీ ఎన్నో బ్రతుకులు సుఖంగా సంతోషంగా సాగిపోవడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో మన ఆనందాల్ని కలల్ని కొంతవరకు వదులుకోవాలి లక్ష్మి.
రాము.
అవును లక్ష్మి, నువ్వు యథాప్రకారం స్కూల్కి రావాలి, పిల్లలకి పాఠాలు చెప్పాలి. నా ఆశయ సాధనలో ఇంతకు ముందులాగే కలిసిమెలిసి కృషి చేస్తానని నాకు మాట ఇవ్వు లక్ష్మి.
నీ మాట కాదనే శక్తి ఈ జన్మకు నాకు లేదు రాము.
నీలి,
బాబు, ఉదయం నుంచి నా మనసులోని మాట నీకు చెప్పాలనుకుంటున్నాను, కానీ
సందేహిస్తావెందుకు? ఏమిటో చెప్పు.
బాబు, నువ్వు ఈ ఊరుకు వచ్చాక చేసే మంచి పనులు చూసి ఎంతో సంతోషించాను. ఇంతకాలానికి ఈ ఊరుకు ఉపకారం చేసేవాడు వచ్చాడని సంబరపడిపోయాను. కానీ ఇవాళ ఆ బుద్ధి లేని వాళ్ళు ఏదో అన్నారని నువ్వు నా మెళ్ళ తాళి కట్టడం నేను మెచ్చలేను బాబు.
నీలి.
అవును బాబు, నన్ను చూసి నవ్వే నలుగురు ఇక నిన్ను చూసి కూడా నవ్వుతారు. ఒక మంచి ఆశయం కోసం బ్రతుకుతున్న నీకు నా కారణంగా చెడ్డ పేరు రావడం నాకు ఇష్టం లేదు బాబు. పోయిందని నా దిక్కుమాలి బ్రతకేదో నన్ను బ్రతకనివ్వండి బాబు, నన్ను వెళ్ళిపోనివ్వండి బాబు.
నీలి, ఓ విషయం చెప్పనా? నీకు నువ్వుగా తప్పు చేస్తే నువ్వు చెడిపోయిందని అవుతావు. నిన్ను బలవంతంగా పాడు చేసినప్పుడు నువ్వు చెడిపోయిందని ఎలా అవుతావు? అందులో నీ తప్పేమీ లేదు. నువ్వు శిక్షింపడకూడదు.
బాబు.
అవును నీలి, ఒక దుర్మార్గుడు దేవుడి విగ్రహాన్ని బురదపాలు చేశాడనుకో, అంత మాత్రాన దాని విలువ పోదు, మహిమ తగ్గదు. మళ్ళీ దాన్ని మందిరంలో పెట్టుకుంటాం, పూజిస్తాం. ఒక బొమ్మ విషయంలోనే అందుకు ఒప్పుకున్నప్పుడు మనిషి విషయంలో అలా ఒప్పుకోకపోవడం తప్పే కాదు, పాపం కూడా. అవును నీలి, నా దృష్టిలో నువ్వు ఏ పాపం అంటని పవిత్రమైన మనిషివి.
వెంటయ్య గారికి మీ ఓటు, వెంటయ్య గారికి, వెంటయ్య గారికి, రాఘవయ్య గారికి మీ ఓటు, రాఘవయ్య గారికి మీ ఓటు, గ్లాసు గుర్తుకే మీ ఓటు, గ్లాసు గుర్తుకే మీ ఓటు, వెంటయ్య గారికి మీ ఓటు, వెంటయ్య గారికి.
వెంటయ్య, మందు పోయించి మనుషుల చేత అర్పించినంత మాత్రాన ఎలక్షన్లో గెలవు. ఇది రాజకీయం.
మాకు తెలుసులేవా రాజకీయం. ట్రాక్టర్ ఎక్కించి జయగొట్టించినంత మాత్రాన ప్రజలు ఓట్లేరు, వాళ్ళంత ఎదవలు కాదు.
ఆ నీ సంగతి నీ యదవ బతుకు వీళ్ళందరికీ తెలుసు. నీ బతుకు వీళ్లే కాదు, నీ గొడ్లే వెనక్కి తిరిగి నిన్ను పొడిచేస్తాయి.
ఆగు, ఎదవ మాటలు మాట్లాడుకో. నువ్వెంత చండాల మనిషివో ఈ జనానికి నేను చెప్పేశానంటే ముఖం మీద ఉమ్మేయడం కాదు, కిందకి లాగేసి కుమ్మేస్తారు.
నీ పేరులోనే పుట్టడి పెంటెట్టుకున్నావు, కుమ్మడానికి కూడా నీ పెజానిక నీ మీదకి రారయ్యా. అదే నీ బతుకు యాదవ బతుకు.
నాకు తెలుసులేవా ఈ గ్రామ ప్రజానీకం గురించి. వాళ్ళు పుట్టినప్పటి నుంచి నా ఉప్పు, నా చింతపండు, నా ఉల్లిపాయ, నా బియ్యం, నా నూనెతో వాళ్ళు పెరిగి వాళ్ళ రక్తంలో విశ్వాసం జీర్ణించుకుపోయింది. నన్ను బాగా చేయరు.
ఆ నువ్వు పెట్టింది వాళ్ళకి చింతపండు ఉప్పు అయితే విశ్వాసం ఉండేది, కానీ నువ్వు వాళ్ళకి గడ్డెట్టు వాళ్ళ రక్తం తాగేసావు, ఇంకెలా ఉంటుంది విశ్వాసం?
2 రోజులు ఆగితే ఎలక్షన్ అయిపోద్ది, మర్నాడు పెట్లు ఇప్పుతారు, అప్పుడు తెలిసిపోద్ది ఎవరు సత్తా ఏంటో, ఎవరు వెనకాల ఎంత ప్రజానీకం ఉందో.
నీ పెజానీకం ఎర్రి గొర్రెల్లాగా ఓట్లేస్తే నా పెజానీకం నేను చూస్తూ ఊరుకో, అవసరమైతే పెట్టెలు తినేస్తాం.
మేం తిన్నాము, రెచ్చిపోయిన ప్రజానీకం తిన్నవదు. నా యొక్క ప్రజ చూసు.
మొత్తం లేచిపోయింది నీ పెజానీకం. ఇప్పుడు చూడు నా పెజా.
అసలు జనం ఇక్కడ లేరు, అరుగో రాము దగ్గర ఉన్నారు.
శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి, శంకర మాస్టర్కి.
ఏనాడైనా ఏ ఊరైనా మారడానికి కారణం ఓ మంచి మనిషి నాయకుడు కావడమే. స్వార్థం అనేది లేకుండా అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనిషి మన శంకరం మాస్టారు. ఆయన మన ఊరికి నాయకుడైతే గొప్ప మార్పు రావడం తథ్యం.
ఈ దాచినపల్లి హిట్లర్ సింహంలాగా బతుకున్నంత కాలం గడ్డిపోసల్లాంటి పెంటయ్య శంకర మాస్టర్ గెలవడానికి వీల్లేదు. ఒరే భద్రయ్య, నువ్వు పనిచేయాలి.
అయ్యా ఏటి బాబు?
తెల్లారేలోగా ఆ శంకర మాస్టర్ బతుకు తెల్లారాలి. ఆడి ప్రాణం తీసేయాలి. ఇదిగో డబ్బు చూడు. మరో ముఖ్యమైన పని ఉంది. ఆడి శవం పక్కన పెంటయ్య గారి చెప్పులు కండువా పడేయాలి.
బాబు గారు
నోర్మలే, ఇంకో 5,000 తీసుకో.
అట్టయ్య బాబు చూస్తారుగా.
గో Killer die go.
అలాగే మాస్టర్, రేపు ఉదయం మీ ఇంటికి వచ్చి కలుస్తాను. అలాగే బాబు, ఉంటాను మాస్టర్. వెళ్ళొస్తాను. మాస్టర్,
అయ్యో, ఏ పాపిష్టుడు పనిచేశాడండి?
మాస్టర్ పెద్ద దెబ్బ తగిలింది. నేను పట్టణం తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించొస్తాను.
ఏంట్రా దరిద్రపు నా కొడక, నువ్వు చెప్పేది నిజమే?
నిజమేనండి. ఆ పంతులు గారి పచ్చడి చేసేసి మీ పై పంచా చెప్పులు అక్కడ పడేసి రమ్మన్నారు రాఘవయ్య గారు, నేను పడేశాను.
నిన్ను నరికేయ్యా, నా కాళ్ళ దగ్గర కుక్కలాగా పడి ఉండేవాడివి నాకే గోతులు తీస్తావా నా కొడక?
7,000 రూపాయలు ఇస్తా పై పంచే చెప్పులేటి? నిన్నేసేయమన్నా వేసేసి ఉండేవాడిని తల్లి చెక్క.
నీ ఎదవ బుద్ధి నా బట్లర్ రాఘవయ్య గాడు ఎలా ఉపయోగించుకున్నాడు అన్నమాట. సరే, నేను 10,000 రూపాయలు ఇస్తాను నేను చెప్పినట్టు చేస్తావా?
చెప్పండి.
ఇప్పుడు ఆ రాముడు గాడు ఎక్కడున్నాడు?
ఆ పంతులు గారిని బతికించుకోవడానికి పట్నం తీసుకెళ్ళాడు.
ఇదే ఛాన్స్. ఆ రాముడు గాడికి నీళ్ళంటే ప్రాణం. ఆ నీలిముండ నువ్వు లేపుకొచ్చాయి, దాని బతుకు నేను నాశనం చేసేస్తాను. నువ్వు ఆ రాఘవయ్య గాడి కొండవా కర్ర దాని ఇంట్లో వదిలిపెట్టు, నేను చూపిస్తాను నా అవతారం. వెళ్ళు.
అట్టాగే. రాయా నీ యవ్వ తల్లి చెక్క.
అయ్యో దేవుడా, ఆగు. మర్యాదగా నీలమ్మను ఒగ్గేసెళ్ళు, లేకపోతే
ఏం చేస్తావే? చంపుతావా? నీ తాడే తెగుద్దే.
తోటి ఆడదాని బతుక్కంటే ఈ తాడు ముక్క ఎక్కువ కాదురా. నీలమ్మను రక్షించడం కోసం నేను ఎదవముండనైనా ఆనందమేరా.
మాటలు పేలక అడ్డులేవే తల్లి చెక్క.
ఏమే, నీ రాముడు గాడు మా బతుకులతో ఆడుకుంటున్నాడే, ఆడు రోగం కుదర్చాలంటే నిన్ను.
ఎక్కడికే?
ఏమిట్రా అందరు అలా చూస్తున్నారు? అన్యాయం అయిపోయిందా? సరే చూడండి, ఒక్కడు ఒక్కడు ఈ ఊరిని ఈ మనుషుల్ని బాగు చేయాలనుకుంటుంటే 100 దుష్ట శక్తులు ఈ ఊరిని నాశనం చేయాలని చూస్తున్నాయి. ఇక ఈ ఊరిని ఆ భగవంతుడు కూడా బాగు చేయలేడురా. మీ అందరికీ తెలుసు, చెడిపోయి ప్రాణం లేని మనిషిలా బ్రతుకుతున్న నన్ను దేవుళ్ళాంటి ఆ రాముడు ఆదుకుని అండగా నిలిచి ప్రాణం పోసి నన్ను మనిషిని చేశాడు. అలాంటి నన్ను మళ్ళీ పాడు చేసి ప్రాణాలు తీసేశారా.
ఒరే, ఒక దిక్కుమాలిన దానికి ఒక మనిషి బ్రతుకునిస్తే మళ్ళీ దాన్ని నాశనం చేసే నీచులు బ్రతుకున్నంత కాలం ఈ ఊరు బాగుపడదురా, బాగుపడదు.
అమ్మా నీలమ్మ,
నన్ను చూసి ఎవ్వరూ జాలి పడకండి. మిమ్మల్ని చూస్తుంటేనే నాకు జాలేస్తుంది. కనీసం ఇప్పటికైనా మీ తల్లిని, చెల్లిని, ఆలిని కాపాడుకోవడానికి సిద్ధపడండి. ఈ గడ్డను పుట్టిన ఆడపిల్ల బ్రతుక్కి నేను పోయాకైనా రక్షణ ఏర్పడుతుందంటే ఆడదానిగా మీ అందరికీ కోటి దండాలు పెడతాను. చూడండి, ఆ రాక్షసుడి చేతిలో మైలుపడ్డ నేను మళ్ళీ నా దేవుడి దగ్గరికి వెళ్ళలేను, నా మొహం చూపించలేను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. కనీసం ఇప్పటికైనా మీరందరూ కళ్ళు తెరిచి మిమ్మల్ని ఉద్ధరించి మీ బ్రతుకుని బాగు చేయాలనుకున్న ఆ రాముడు ఆశయానికి అండగా ఉండండి. అతనితో చేతులు కలపండి. అప్పుడు నేను చనిపోయినా మీ అందరి గుండెల్లో వెయ్యేళ్ళు బ్రతుకుతాను, వెయ్యేళ్ళు బ్రతుకుతాను. ఒరే, ఒక దిక్కుమాలిన దానికి ఒక మనిషి బ్రతుకునిస్తే మళ్ళీ దాన్ని నాశనం చేసే నీచులు బ్రతుకున్నంత కాలం ఈ ఊరు బాగుపడదురా, బాగుపడదు.
అమ్మా నీలమ్మ.
నన్ను చూసి ఎవ్వరూ జాలి పడకండి. మిమ్మల్ని చూస్తుంటేనే నాకు జాలేస్తుంది. కనీసం ఇప్పటికైనా మీ తల్లిని, చెల్లిని, ఆలిని కాపాడుకోవడానికి సిద్ధపడండి. ఈ గడ్డను పుట్టిన ఆడపిల్ల బ్రతుక్కి నేను పోయాకైనా రక్షణ ఏర్పడుతుందంటే ఆడదానిగా మీ అందరికీ కోటి దండాలు పెడతాను. చూడండి, ఆ రాక్షసుడి చేతిలో మైలుపడ్డ నేను మళ్ళీ నా దేవుడి దగ్గరికి వెళ్ళలేను, నా మొహం చూపించలేను. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. కనీసం ఇప్పటికైనా మీరందరూ కళ్ళు తెరిచి మిమ్మల్ని ఉద్ధరించి మీ బ్రతుకుని బాగు చేయాలనుకున్న ఆ రాముడు ఆశయానికి అండగా ఉండండి. అతనితో చేతులు కలపండి. అప్పుడు నేను చనిపోయినా మీ అందరి గుండెల్లో వెయ్యేళ్ళు బ్రతుకుతాను, వెయ్యేళ్ళు బ్రతుకుతాను.
ఏమిటి లక్ష్మి?
రాము, ఈ ఊరి రాక్షసత్వం నీలిని యాదిని బలి తీసుకుంది.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అవును బాబు, ఆ రాముడు మండిపడే పరశురాముళ్ళ అమ్మోరి దగ్గర శూలం తీసుకుని మన చంపడానికే వస్తున్నాడు.
రాఘవయ్య, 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 నాకు ఉపకారం చెయ్యి. ఆ రాముడి గారు త్రిశూలం పట్టుకుని నన్ను చంపడానికి వస్తున్నాడు. నన్ను నీ ఇంట్లో దాచేసి నా ప్రాణాలు కాపాడు.
పావుకి పాలు పోయడం, నీకు నీడనివ్వడం నాకే ప్రమాదం. సి మిస్టర్ పెంటయ్య, నీకు ఆశ్రయం ఇచ్చాననుకో వాడు నా మీదకి వస్తాడు. అయినా నా గుమ్మం తొక్కని ఏదో చాణక్య శపథం చేశావు, ఇప్పుడు ఎందుకు వచ్చావు?
రాఘవయ్య,
Killer die.
అరుగో చూస్తారే, దూకండి రా.
ఇన్స్పెక్టర్ గారండి, మీకు దండం పెడతానండి, మా మాస్టర్ గారిని వదిలేయండి.
చూడు బాబు, నేను త్వరలోనే వచ్చేస్తాను. అంతవరకు లక్ష్మీ టీచర్ మిమ్మల్ని చూసుకుంటూ పాఠాలు చెప్తుంది. మీరు బుద్ధిగా ఆవిడ చెప్పినట్టు వినండి. లక్ష్మి, నేను లేకపోయినా మనం ప్రారంభించిన ఈ ఉద్యమం ఆగిపోకూడదు. నేను నమ్ముకున్న ఆశయాలు నువ్వు చేపట్టి అందరినీ ముందుకు నడిపించాలి లక్ష్మి.
రాము, ఆడదాన్ని ఈ బాధ్యత భరించగలనా? నేను ఒక్కదాన్ని పూనుకున్నంత మాత్రాన నీ ఆశయాలు నెరవేర్చగలనా?
లక్ష్మి, సాధించాలనే సంకల్పం కంటే, పవిత్రమైన పట్టుదల కంటే గొప్ప శక్తి ఏమీ లేదు. ఆ శక్తి నీలో ఉందని నాకు తెలుసు. నేను వచ్చేటప్పటికి నా ఆశయాలకు నువ్వు అందమైన రూపుదిద్దుతావని నాకు తెలుసు. నేను తిరిగి ఊరొచ్చేటప్పటికి సాధించిన విజయంతో నువ్వు స్వాగతం చెబుతావని నా నమ్మకం లక్ష్మి. వెళ్ళొస్తాను.
నమస్తే మాస్టారు. నమస్కారం మాస్టారు. మాస్టారు నమస్తే. నమస్తే మాస్టారు. మాస్టారు నమస్తే.
న్యాయం కళ్ళు కప్పేసి హంతకుణ్ణి అనే ముద్ర వేసి చట్టం దృష్టిలో నన్ను నేరస్తుని చేశారు. అయినా లక్ష్మి నేను అనుకున్నది సాధిస్తుందని, నా లక్ష్యాన్ని నెరవేరుస్తుందని నా ఆశ.
మీ ఆశ నెరవేరుతుందని నమ్ముతున్నారా?
రాఘవయ్య లాంటి దుష్టశక్తులు నా దారుణమైన ఊర్లో లక్ష్మి గారు విజయం సాధించగలరంటారా?
మగవారైన మిమ్మల్నే దెబ్బతీసిన ఆ దుర్మార్గులు ఆడదైన లక్ష్మి గారిని వదిలిపెడతారా?
పట్టుదల, ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఎంతటి మహత్తరమైన విజయాన్నైనా సాధించవచ్చు. దానికి ఆడ మగ తేడా లేదు. లక్ష్మి తప్పక విజయాన్ని సాధించగలదని నాకు తెలుసు. సాధించిన విజయంతో నా కోసం స్టేషన్లో ఎదురు చూస్తుందని నా నమ్మకం.
మీ ఆశ నెరవేరాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఒకవేళ అలా జరగకపోతే?
అలా జరగకపోతే ఈ ప్రయాణానికి ముగింపు ఉండదు. ఈ యాత్ర నాకే తెలియని గమ్యం వరకు కొనసాగుతుంది.
ఏ రాజీ, స్టేషన్ వచ్చేసిందే.
ఎవరైనా కనిపిస్తున్నారని చూడు.
రాజీ, ఎవరూ రానట్టుందే.
నోర్మి, ఎవరు రాకుండా ఎలా ఉంటారు? సరిగ్గా చూడవే.
స్టేషన్లో ఒక్క పురుగు కూడా లేదేంటి?
అదేమిటి పాపం, అయితే లక్ష్మి గారు రాలేదనమాట.
పాప రాముగారు నమ్ముకున్న ఉద్యమం ఇప్పుడు ఆగిపోయి ఉండాలి.
చీపాడూరు, లక్ష్మి గారిని కూడా అన్యాయం చేస్తుంటారా దుర్మార్గులు.
అయ్యో, ఇప్పుడు ఆయన ఏం చేస్తాడో ఏమైపోతాడని.
అది తలుచుకుంటేనే నాకు బాధతో ఏడుపు వస్తుంది.
లక్ష్మి గారు వచ్చేసారు.
లక్ష్మి గారు, మిమ్మల్ని ఎలా అభినందించాలో అర్థం కావటం లేదు. మీ గురించి రాముగారు అంతా చెప్పారు. మేమెన్నో ప్రేమ కథలు చదివాం, ఎన్నో సినిమాల్లో చూసాం. కానీ మీలాంటి పవిత్రమైన ప్రేమ కథను కన్నీ విని ఎరగం.
లక్ష్మి గారు, ప్రేమంటే మనుషులు కలవడం, మనసులు కలవడం కాకుండా గొప్ప ఆదర్శాలు, గొప్ప ఆశయాలు కలవడం అని మీరు నిరూపించారండి. Really, really you both are very great.
Lakshmi, ఇంతవరకు నువ్వు కొనసాగిస్తూ వచ్చిన ఉద్యమం ఏనాటికి ఆగిపోకూడదు. ఎప్పటికీ కొనసాగేలా మనం చేద్దాం, సరేనా?
తప్పకుండా. మొదటి పరిచయంలోనే నీ ఆశయాలతో నేను చేతులు కలిపాను. ఓ గొప్ప ఆదర్శం కోసం కలిసిన ఈ చేతుల్ని ఏ శక్తి విడదీయలేదు. మన లక్ష్యం కోసం కృషి చేస్తూ జీవితాంతం మనిద్దరం కలిసి ఇలా ముందుకు సాగిపోదాం.
రాముగారు, మేము వెళ్ళొస్తాం. శ్రీ లక్ష్మి గారు, వెళ్ళొస్తాం. All the best. Bye.